హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా 7 అయినప్పటికీ వర్షం అండి, ఫుల్ వర్షం పడింది. ఇంక ఈ రోజంతా ఇంక ఇలాగే ఉంటుందేమో అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా 7 గంటలకు స్టార్ట్ అయింది కదా, 7:30కి అయితే తగ్గిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా చాలా ఎండ వచ్చేసింది అన్నమాట. ఏంటో ఈ వర్షం ఏంటో ఎండ ఏంటో అర్థం కావట్లేదు. ఏ టైంలో వర్షం వస్తుందో తెలియట్లేదు. మళ్ళీ సడన్గా ఎండ వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ అంతా ఇంక ఇలాగే ఉంటుంది అనుకున్నాను, కానీ చక్కగా తగ్గిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంక నేను ఇంక ఇక్కడ చూసేటప్పటికి ఏంటంటే పువ్వులు కోద్దామని ఎప్పుడూ వస్తానమాట పువ్వులు కోద్దామని. చూసేటప్పుడు వర్షం కదా, అయినా కూడా నేను ఇక్కడ పువ్వులు అయితే కోసాను. ఇంకా మందార పువ్వులు అయితే 2 ఉన్నాయి. ఇంకా సరేలే ఇంకా కోసేద్దాము, ఇంక ఇది కొయ్యకుండా వెళ్ళిపోతే ఎవరో ఒకరు కోసేసుకుంటారన్నమాట. దేవుడికి పెడతారు, ఎవరన్నా దేవుడికి పెడతారు. ఇంకా కాకపోతే ఇంక నేను ముందుగా కోసేసాను అనమాట. రెండే రెండు పువ్వులు పూసినాయి. ఇంక ఇవైతే కోసి తెచ్చేసుకున్నాను. ఇంకా వర్షంలో వెళ్ళి కూడా పువ్వులు తెచ్చేసాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా టిఫిన్లు అయితే చేసేసాము. అంటే ఇంకా నిన్నటి దోశల పిండి అయితే కొంచెం ఉన్నది, ఈ రోజు కూడా వచ్చేసింది అన్నమాట దోశలు. ఇంకా సరేలే అని ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంక ఇక్కడ టిఫిన్లు కూడా అయిపోయినాయి. ఇంక ఈ రోజైతే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఎందుకో నాకు చాలా నీరసంగా అనిపించింది, ఏదో మత్తుగా అనిపించింది, పడుకోవాలనిపించింది అనమాట. ఇంకా పనులన్నీ పక్కన పెట్టేసి ఇంకా తర్వాత చేద్దాంలే అని చెప్పేసి అయితే పడుకున్నాను. ఇంకా పడుకుని అంటే పడుకోవడం అంటే నిద్రపోలేదు, అలా పడుకుని కొంచెం నడుము వాల్చుకోవడం అంటారు కదా, అలా అయితే కొంచెంసేపు సోఫాలో అయితే అలా కొంచెంసేపు నడుము వాల్చుకున్నప్పటికి టైం 10 అయిపోయింది. ఎందుకంటే ఇంకేది కాని టైంలో నిద్ర పట్టదన్నమాట. ఏదో అలా కొంచెం రిలాక్స్ అవ్వడం కోసం అలా పడుకోవడం తప్పితే ఏం నిద్ర పట్టదు. ఇంక ఇక్కడైతే ఇంకా వంటగదిలోకి అయితే వస్తాను. టైం 10 అయింది. ఇంకా వంట చేద్దాం కదా అని ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మా అబ్బాయి అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చి ఏదో ఒకటి విసిగిస్తూ ఉంటారన్నమాట నన్ను. ఇంకేదో ఒకటి అడగడం, నేనేమో పనిలో ఉంటాను, ఇక్కడ వీడియో చేస్తూ ఉంటాను కదా, వాళ్ళు ఏదో ఒకటి విసిగిస్తూ ఉంటారు, వాళ్ళ మీద కొంచెం కొంచెం కేకలు పెడుతూ ఇంకా నా పని నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర పిల్లలు ఉంటే ఇంక ఇలాగే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను. ఇంక నిన్నైతే ఇంక ఇల్లన్నీ సర్దాం కదా, ఇంకా నిన్న మటన్ కీమా చేశాను కదా, కీమా వచ్చేసి ఇంక ఈయన అన్నారు అదే సర్దేసుకుందాంలే అదొకటే వండులే అన్నారు కదా, ఇంకా అదొకటే వండాను. కానీ ఏ మాత్రం సరిపోలేదండి. ఇంకా చేసుకునే ఓపిక లేక అదే కొంచెం కొంచెం వేసుకుని 2 పూట్ల సర్దేసుకున్నాం. ముందు రోజు సాంబార్ కూడా కొంచెం ఉంది, ఇంకా అది కూడా వేసేసుకుని ఇంకా అలా సర్దేసుకున్నామట. అసలు తిన్నట్టు అనిపించలేదు. అంటే కొంచెం మటన్ కొంచెం వేరేగా తీసుకొచ్చారు, కొంచెం ఏమో కీమా తీసుకొచ్చారు. ఇంక ఈరోజు ఇంకా అది వండేద్దాము, నిన్న అసలు తిన్నట్లేదు పాపం, అంటే అనేసి ఇంక నేను ఇవాళ ఇంకా మిగతా మటన్ కూడా వండేస్తున్నాను అనమాట. నిన్నైతే ఇంకా టైం కూడా సరిపోలేదు. ఇంకా మాకైతే నిన్న నైటు 9 అయిపోయింది అన్నమాట ఇవన్నీ క్లియర్ చేసుకున్నప్పటికీ. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా అలా సర్దుకుపోయాము. కనీసం రసం అన్నా పెట్టుకోలేదన్నమాట. రసం పెట్టుకున్నా కొంచెం సరిపోదును. ఇంకా ఏం చేసి ఓపిక లేదు, ఇంక చేయలేదు కదా. నిన్న చెప్పాను కదా మీకు వీడియోలో చాలా సింపుల్గా అయితే ఇంక ఈరోజు మటన్ కీమా చేస్తానని చెప్పి, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు మిగతా మటన్ అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇది ఏంటంటే చక్కగా గ్రైండ్ చేసేసుకున్నామంటే గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట. మటన్ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ పేస్ట్ చేసేస్తున్నాను. అదే నిన్న ఒక క్వశ్చన్ అడిగాను కదా, నేను పొడుపు కదా అనేసాను. పొడుపు కదా కాదు, ఏదో మెదడుకు మేత అనుకోండి, అంటే మామూలు క్వశ్చన్ మాట అది. ఇంకా దానికైతే సమాధానం చెప్పండి అంటే ఒకరైతే సమాధానం పెట్టారు 2.5 2.5 అని చెప్పేసి. అయితే నేను ఎలా సమాధానం చెప్పానంటే అది చెప్తాను. ఇప్పుడు 18 రూపాయలు ఒక 8 మందికి పంచాలి కదా. నేను ఎలా ఆలోచించానంటే 2 8 16 కదా, అలాగా అందరికీ 2 రూపాయలు వెళ్ళేలాగా ఇంకా అలా ఇచ్చేయగా అంత 16 రూపాయలు అయిపోతాయి కదా 8 మందికి ఇచ్చేగా. అప్పుడు ఇంకా 2 రూపాయలు మిగులుతాయి కదా, ఆ 2 రూపాయలు ఇంకా పావలా పావలా చెప్పిన అలా లెక్కేసుకుని నేను కరెక్ట్గా చెప్పాను. 2 పావలా అండి కొంచెం, అంటే ఒకళ్ళు కామెంట్ పెట్టారు 2.5 అని చెప్పి, కాదు 2 పావలా అన్నమాట. కరెక్ట్ లెక్క మళ్ళీ ఒకసారి చూసుకోండి. నేనైతే అలా లెక్క పెట్టుకున్నాను మరి. అలాగని చెప్తే ఇంకా ఆయన కూడా కరెక్టే అనేసి అన్నారన్నమాట. ఒక్కొక్కరికి 2 పావలా వెళ్తుందండి. ఒక 18 రూపాయలు 8 మందికి పంచాలంటే ఒక్కొక్కరికి 2 పావలా వెళ్తుంది. ఇది సమాధానం అన్నమాట. చాలామంది మీరు ట్రై చేసే ఉంటారని అనుకుంటున్నాను. ఇది చాలా చిన్నదే, ఇంకా చాలా అంటే వేరే కామెంట్ పెట్టారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చారు, కాకపోతే 2.5 అని చెప్పారు, కానీ 2 పావలా. ఒకసారి మళ్ళీ కరెక్ట్గా లెక్కేసుకోండి. అంటే 8 పావలాలు కదా, ఇంకా మనకు 2 రూపాయలు మిగిలింది కదా, నేను అలా అయితే లెక్క వేసాను అనమాట. ఇంకా నా సమాధానం అయితే కరెక్ట్ అనేసి అన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందన్నమాట, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి అయితే చేసేస్తున్నాను. చాలా స్లోగా అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ అంత బద్ధకంగా అనిపించింది, ఎందుకంటే కొంచెం నిన్న చిన్న చిన్న పనులన్నీ కొంచెం హెవీగానే ఉన్నాయి. నేను చేసింది ఏమి లేకపోయినా చూసి అలసిపోయాను అనమాట.
అవన్నీ చూసి అలసిపోయినాయి, ఇవన్నీ ఎప్పటికవుతాయి ఏంటి అన్నట్టుగాని. అందుకోసం అని చెప్పి కొంచెం అలా అనిపించింది. ఇంకా నిజంగా సర్దడం మంచిదే అయింది. అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎందుకురా బాబు ఇప్పట్లో ఇలాంటి పనులు పెట్టుకోకూడదు అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ అనిపిస్తుంది, అమ్మయ్య కొంచెం క్లియర్ అయిపోయింది, కొంచెం కాదు చాలా క్లియర్ అయిపోయింది అని అనిపిస్తుంది. ఇంకా సర్దకుండాను ఉండలేము. అలా సర్దినప్పుడు ఏంటంటే కొంచెం నీరసాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మటన్ కర్రీ ఇంకా కుక్కర్లో వండేస్తున్నాను. మామూలుగా కూడా వండొచ్చు, కాకపోతే ఎందుకంటే బాగా మెత్తగా ఉడకాలంటే మనం కుక్కరే ఉపయోగించాలి. మామూలుగా ఉడికించినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ సమయం ఉడికించవలసి వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను నేను, ఇంకో తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా గానుగ నూనె వేయట్లేదు. గానుగ నూనె వేస్తుంటే ఈయన ఇష్టపడట్లేదు, నాకు తినబుద్ధి కావట్లేదు అంటున్నారు. అంటే కొంచెం చిరు చేదు వస్తుంది కదా గాను నూనె వేస్తే, టేస్ట్ మారిపోతుంది కానీ బాగుంటుంది. కానీ ఈయన అంటున్నారు నాకు ఇష్టం లేదు, ఎందుకంటే కొంచెం లేడీస్కి అయితే అలవాటు ఉంటుంది గాను నూనెతో తినే అలవాటు, ఈ మగవాళ్ళకి అలవాటు ఉండదు కదా, దానివలన నాకు టేస్ట్ కొంచెం నచ్చట్లేదు అన్నారు. అందుకే మామూలుగా ఆయిల్ వేసేసి అయితే ఇంకా వండేస్తున్నాను అనమాట నేను. ఇంకా దానికోసం అయితే ఒక కుక్కర్ పెట్టేసుకుని అయితే ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ పేస్ట్ అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది, ఇప్పుడు అందులో వేసేసుకోవడమే. భలే బాగా వస్తుందండి గ్రేవీ వచ్చేసి. అంటే మామూలుగా సింపుల్గా చేయాలంటే ఇలా చేసేస్తాను. ఏదన్నా ఫంక్షను అలాగా ఎవరన్నా వస్తున్నారు భోజనానికి అలా అన్నప్పుడు కొంచెం ఇంకా బాగా చేస్తాను అనమాట. మటన్ కర్రీ వచ్చేసి ఇప్పుడైతే చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇది చాలా రకాలుగా చేయొచ్చు కదా, ఇది ఒక సింపుల్గా చేస్తున్నాను అనమాట నేను. ఇంక ఇప్పుడు అదంతా వేసేస్తున్నాను. చిన్న మిక్సీ జార్లో వేస్తుంటే ఏంటంటే ఉల్లిపాయ పేస్ట్ కదా చెదిరిపోతుంది అనమాట. ఎంత గట్టిగా నొక్కి పెట్టినా మళ్ళీ మిక్సీ అంతా వాటర్ అయిపోతుంది. అందుకే కొంచెం ఉన్నా కూడా ఇలా పెద్ద జార్లో వేసి చేద్దామని చెప్పి చేశాను అనమాట. ఏంటి ఇంత పెద్ద జారే పెట్టేశాను అని అనుకుంటారు కదా మీరు, అందుకనే ఇంక పెద్దది పెట్టాను. లేదా ఆ వాటర్ అంతా కారిపోయి కొంచెం మళ్ళీ మిక్సీలోకి పడిపోతుంది, మళ్ళీ చెదిరిపోతుంది. ఇంక ఈ బాధలన్నీ చూడలేక ఇంకా పెద్ద మిక్సీ జార్లో అయితే వేసి చేశాను అనమాట నేను. ఇంకా అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చాలాసేపు వేయించాలన్నమాట. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కోసి వేసింది ఏంటంటే అంత పచ్చివాసన ఉంటుంది, కానీ పేస్ట్ చేసి వేసాను కదా, పచ్చివాసన ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకోసమని చాలా బాగా వేయించుకోవాలి. అందులో వచ్చేసి ఇంక ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసాను అనమాట.
ఇంక ఈరోజు పెద్ద వీడియో ఏమి నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఇంక అసలు ఏదో నీరసంగా అనిపించేసింది నాకు. ఇంక రెస్ట్ తీసుకోవాలి అని అనిపించింది అన్నమాట. అసలు ఏ పని మీద లేదు, ఇంకా తప్పదు కదా అని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసామంటే బాగా చక్కగా అది ఫ్రై అయిపోతుంది అన్నమాట. తొందరగా ఫ్రై అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది చూడండి చక్కగాని. అది మాత్రం బాగా వేయించుకోవాలి, అది వేగకపోతే ఏంటంటే మొత్తం ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుంది. నేను ఎక్కువ చికెన్లో కానీ మటన్లో కానీ ఇలాగా ఉల్లిపాయ పేస్టే వేస్తాను, బాగుంటుంది, గ్రేవీ బాగా వస్తుంది. కొంచెం ఉన్నా ఇంకా మనకి కొంచెం గ్రేవీతో తినేయచ్చమాట, అంత బాగా గ్రేవీ వస్తుంది. ఇంక ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వచ్చి వేసేస్తున్నాను. ఇంకా మటన్ వేసేసిన తర్వాత కూడా చాలాసేపు అది ఉడికించాలి, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా ఉల్లిపాయ టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా వేయించుకోవాలి. చికెన్ మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చాలాసేపు అయితే నేను ఉడికించాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, కనీసం ఒక లైక్ ఇవ్వండి. అది ఏమన్నా పెద్ద పనా చెప్పండి, ఒక లైక్ ఇవ్వండి దయచేసి చూసిన వాళ్ళందరూ. ఇంకా ఈయన కూడా అంటూ ఉంటారా, చాలామంది చూసేస్తున్నారా ఏంటి అది ఇది అన్నీ నువ్వు కరెక్ట్గా చేసేస్తావు అన్న. నేను వాళ్ళు చూసినా చూడకపోయినా నేను చేస్తూనే ఉంటానండి అని చెప్తున్నాను అనమాట ఈయనకి వచ్చేసి. అంటే ఈయన అంటారు చాలా కష్టపడుతున్నావు, రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటూ ఉంటారు. అయినా కూడా ఆయన మాట వినకుండా నేను చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, అందుకోసమన్నా ఒక లైక్ ఇవ్వండి. ఇంక మనం జాబ్ చేస్తే ఇలా డైలీ మనం వెళ్తాం, డ్యూటీకి వెళ్తాం అలా అన్నట్టుగానే నేను డైలీ చేస్తున్నాను అనమాట. ఎంత ఓపికన్నా ఓపిక లేకపోయినా నేను వీడియోస్ అయితే చేస్తున్నాను, వీడియోస్ పెట్టడానికే చూస్తున్నాను. ఇంకా మరీ బాగాలేదు అంటే మాత్రం ఇంకా ఆ ఒక్కరోజు చెయ్యను, కాకపోతే ప్రతిరోజు నేను వీడియో కష్టపడి అయితే పెడతానండి. అలాగే నా వంటలు కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఇక్కడ చూసారా ఇంకా ఎంత వాటర్ అయితే వచ్చేసిందో, ఆ వాటర్ అంతా వచ్చే వరకు బాగా ఉడికించాలన్నమాట. మటను కుక్కరే కదా అని చెప్పేసి ఇంకా అన్నీ వేసేసి మనం పెట్టేయకూడదు, బాగా వేయించాలి. అప్పుడే పచ్చివాసన అలాంటివన్నీ పోయి చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసేస్తున్నాను. ఇంక ఈ మసాలా పొడులు కూడా అయిపోయినాయి, అంటే అయిపోయినాయి అనకూడదు, ఎండుకున్నాయి. అయితే కనుక ఇప్పుడు అవి కూడా చెయ్యాలి.
అంటే నేను ఇప్పుడు ఏంటంటే కొంచెం పౌడర్ మానేసి కొంచెం ఏంటంటే పేస్ట్ చేసి పెట్టుకుందాము, అది బాగుంటుంది గ్రేవీకి అని చెప్పేసి అని అనుకుంటున్నాను అనమాట. అందుకనే ఇంక పౌడర్ చేస్తానో తెలీదు, లేదంటే పేస్ట్ చేసి పెట్టుకుంటానో తెలియదు అనమాట. ఇంకా నేను ఇంకా నిర్ణయించుకోవాలి, అందుకే ఏమీ చేయలేదు, రెడీగా పెట్టుకోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అవి వేసిన తర్వాత కూడా కాసేపు వేయించుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనం తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. మిగతా టైంలో అయితే నేను కారం తక్కువనే వేసానండి అని చెప్పచ్చు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అంటే ఈ ఇంట్లో వాళ్ళు కారం ఎక్కువైపోయింది అన్నారనుకో, అయ్యో నేను చాలా తక్కువ వేసానండి అని చెప్పుకునేదాన్ని. ఇప్పుడు వీడియోలో చూసేస్తున్నారు నేను కారం ఎంత వేస్తున్నాను అన్నది. ఇందులో చూసేసి చూసావు ఎంత కారం వేసావు నువ్వు, అందుకే ఇవాళ కారం ఎక్కువైపోయింది అని అంటారు. చూసారా, అది చిన్న స్పూన్ అండి, దాంతో ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. మరి ఎన్వి కర్రీకి వచ్చేసి కొంచెం కారం వేసుకోవాలి కదా, వేసుకుంటేనే కదా బాగుంటుంది. ఇది అర్థమవదు ఏదన్నా అంటే ఇంకా ఎన్వి కూరలో కారం ఎక్కువ వేసుకోవాలన్న డైలాగ్ మాత్రం వేసేస్తాము అని అంటూ ఉంటారు ఈయన. అలా కొంచెం వేస్తేనే బాగుంటుంది. కాకపోతే ఇంక ఇంట్లో వీళ్ళు అస్సలు ఇంక కారం కొంచెం ఎక్కువ అవుతే చాలు, ఇంకా అసలు ఒప్పుకోరన్నమాట. అందుకే చూసి చూసి కారం వేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కారం కూడా వేసేసి కొంచెం సేపు అయితే వేయించేసాను. ఇంకా వేయించేసిన తర్వాత అయితే ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. చిన్న కుక్కర్ చక్కగా సరిపోయింది, మటన్ కొంచెం తక్కువగానే ఉంది కదా, చక్కగా అయితే సరిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక మూత పెట్టేస్తే కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత అయితే ఇంక విజిల్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇది ఏంటంటే మనం ఎన్ని విజిల్లో అలాగన్నా చూసుకోవచ్చు, లేదు అంటే ఒక 15-20 నిమిషాలు అయితే ఉడికించాలండి ఖచ్చితంగా మటన్ వచ్చేసి. నేనైతే ఒక 15 నిమిషాలు ఉడికిస్తున్నాను, ఎందుకంటే ఇది స్టీల్ కుక్కర్ కదా, చాలా మెత్తగానే ఉడికిపోతుంది. అందుకని ఒక పది టైం అయితే ఒక 15 నిమిషాలు అయితే చూసుకోవాలి. ఇంకా విజిల్ అయితే మరి కొంచెం ఒక 10 వరకన్నా వేయించుకోవాలండి, ఎందుకంటే మటన్ కదా, మంచిగా ఉడకాలంటే అలా వేయించుకోవాలి. ఇక్కడైతే నేను టైం చూసుకున్నాను, పావు గంట అయితే అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇప్పుడైతే ఇంకా వేడి తగ్గిపోయింది, తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక్కొక్కసారి నేను చున్నీ మర్చిపోతున్నానండి, ఒక్కోసారి మర్చిపోయి వచ్చేస్తున్నాను, మా తర్వాత మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ వేసుకుంటున్నాను అనమాట. అదే నవ్వుకుంటున్నాను, వీడియోలో చూస్తేనే కానీ తెలియలేదు నాకు, అయ్యో చున్నీ వేసుకోలేదని మళ్ళీ వెళ్ళానమాట. ఇంకా ఇక్కడైతే మా లంచ్ రెడీ అయిపోయిందండి, మటన్ కర్రీ. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా, ప్లీజ్ అండి కనీసం లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ లైక్ ఇస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అస్సలు మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడ ఎక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట నేను.
ఈరోజు నా వాయిస్లో కూడా మీకు తెలిసిపోతుంది నీరసంగా ఉన్నాను అని చెప్పేసి. అవునండి, చాలా నీరసంగా ఉన్నాను, చాలా కష్టపడి అయితే వీడియో చేశాను. ప్లీజ్ అండి, దానికోసమన్నా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడైతే ఇంకా దగ్గర నుంచి చూసేయండి, మటన్ కర్రీ ఎంత బాగా గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇంకా పైన కొత్తిమీర అయితే వేస్తాను. సండే చేయవలసిన స్పెషల్ అంతా ఇప్పుడు చేసినట్టు అనిపించింది నాకు. నిన్నే చేయవలసింది కానీ చేయలేకపోయాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా నచ్చేసింది కదా, మరి లైక్ ఇచ్చేసారా లేదా మర్చిపోయారా? ఏమంటే మర్చిపోతే ఇచ్చేసేయండి. బయట అందరికీ.